మానస్ నాగులపల్లి ఈ పేరుకి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదనే చెప్పొచ్చు. స్టార్ మా ఛానల్లో ప్రసారమైన కోయిలమ్మ అనే సీరియల్లో తన చక్కటి నటనతో ఎంతోమంది అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత తెలుగు బిగ్ బాస్ రియాలిటీ షోతో పాటు మరికొన్ని టీవీ షోస్ చేస్తూ అందరినీ అలరిస్తున్నారు. ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న బ్రహ్మముడి అనే సీరియల్తో అందరినీ ఆకట్టుకుంటున్నారు మానస్ నాగులపల్లి. అయితే మానస్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిన విషయమే. తన భార్య పేరు శ్రీజ నాగులపల్లి. ఇద్దరిది అరేంజ్డ్ మ్యారేజ్. అయితే మానస్ నాగులపల్లి, శ్రీజ దంపతులు రీసెంట్గానే పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. శ్రీజ పన్నంటి మగబిడ్డకి జన్మనిచ్చారు. బాబుకి ధ్రువ అని నామకరణం చేశారు. అయితే బాబుకి మానస్ ఇంట్లోకి చాలా గ్రాండ్గా welcome చెప్పారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మానస్ మదర్ పద్మిని గారు షేర్ చేసుకున్నారు. ఇల్లంతా బ్యూటిఫుల్గా డెకరేట్ చేసి ధ్రువాకి welcome చెప్పిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వాళ్ళంతా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి.